Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం సత్యము. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయం 33వ వచనాన్ని చదువుకుందాం. మా మీదకి వచ్చిన శ్రమలన్నిటినీ చూడగా నీవు న్యాయస్థుడివే, నీవు సత్యముగానే ప్రవర్తించితిమి, కానీ మేము దుర్మార్గులమైతిమి. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యము అనే మాట మీద వరుసగా మనము వరుస ధ్యానాలు చేస్తూ వస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యం గురించి ఒక్కొక్కటిగా మనము ధ్యానం చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్న లేదంటే మనం చదువుకున్న దృష్టాంతము నెహెమ్యా గ్రంథములో రాయబడి ఉన్నది. నెహెమ్యా గ్రంథములో జరిగిన ఒక దృష్టాంతంలో ఇక్కడ మనం చదువుకున్న మాట చాలా శ్రేష్టమైన మాట, చాలా గొప్ప మాటగా మనం చదువుకోవచ్చు. ఏంటంటే, మా మీదకి వచ్చిన శ్రమలన్నిటినీ మేము చూడగా, మాకు జరిగిన శ్రమలన్నిటినీ మేము గమనించగా నీవు మాత్రం న్యాయస్థుడివే. ఎంత చక్కని మాటని ఉదయకాలం మందు ప్రభువు మనకి దయచేశాడు. బైబిల్ గ్రంథంలో అనేక వచనాలు ఉన్నాయి. ఏ వచనం చదువుతున్నా అది మనకి చాలా ఆత్మీయంగా మన ఆత్మీయ జీవితానికి బలాన్ని చేకూరుస్తుంది. కానీ ఈ ఉదయకాలం మందు దేవుడు మనకి అందించిన ఈ వచ్చిన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, మన విశ్వాస జీవిత పోరాటంలో, మన విశ్వాస జీవితమే ఒక పోరాటం. మనం అనుదినము అంధకార శక్తులతో, లోకము, శరీరము, సాతానుతో, శరీరాశ, నేత్రాశ, జీవపుటము వాటితో మనం నిత్యము పోరాడుతూనే ఉంటాం. ఆ పోరాటాల్లో భాగంగా అనేక మంది విశ్వాసులు గెలిచిన వారుగా ఉంటారు, దేవుని కోసం నమ్మకంగా ఉంటారు, శ్రమలైనా సహిస్తారు. కొంతమంది శోధనలకి తట్టుకోలేక పడిపోతూ ఉంటారు. అనగా సాతాను ఉచ్చుల్లో చిక్కుకొనుకోవటం, పాపపు మార్గంలో పడిపోవటం, దేవునికి వ్యతిరేకంగా జీవించటం, దేవునికి అవిధేయులుగా ఉండటం, రక్షింపబడిన విశ్వాసులే దేవునికి అవిధేయమైన పనులు చేస్తూ ఉంటారు. రెండు రకాలని మనం చూడొచ్చు. ప్రభు కోసం శ్రమలైనా భరించి నమ్మకంగా జీవించిన విశ్వాసుల్ని బైబిల్ గ్రంథంలోనూ మన నిజ జీవితంలో మనం చూడొచ్చు. సాతాను ఉచ్చుల్లో చిక్కుకొని పోయి పతనమైపోయిన వారిని బైబిల్లోనూ మన నిజ జీవితంలోనూ చూడొచ్చు. ఇక్కడ చదివిన మాట కూడా మా మీదకు వచ్చిన, అనగా వాక్యం వింటున్న మనందరం ఒకసారి మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకుంటే, మా మీదకి వచ్చిన శ్రమ మా మీదకు వచ్చిన శ్రమలన్నిటినీ, ఒకటి కాదు రెండు కాదు, అన్నిటినీ చూడగా నీవు మాత్రం న్యాయస్థుడివే. దేవా, నీవు న్యాయాధిపతివి, నీవు న్యాయవంతుడివి, నువ్వు యథార్థవంతుడివి, నువ్వు నీతిమంతుడివి, నువ్వు కృపగలిగిన దేవుడివి, నీవు సత్యవంతుడివి. ఇక్కడ అదే కంటిన్యూస్గా మనం చదివితే, నీవు న్యాయస్థుడివే, నీవు సత్యముగానే ప్రవర్తించితివి, కానీ మేము దుర్మార్గులమైతిమి. ఇక్కడ ఎంత చక్కగా భక్తుడు రాస్తున్నాడు, మేము దుర్మార్గులము, మాకు శ్రమలన్నీ మేము చూస్తున్నట్లయితే మాకు శ్రమ రావటానికి కారణం మేము దుర్మార్గులం, మాకు శ్రమ రావటానికి కారణం మేము దుర్మార్గులం, మాకు శ్రమ రావటానికి కారణం మేము దుర్మార్గులం, మేము బుద్ధిహీనులం, మేము పాపం చేసిన వారం, మేము మీకు విధేయులుగా ఉండిన వారం, మీకు వ్యతిరేకంగా చేసిన వారం, దేవునికి విరోధంగా చేసిన వారం. కానీ నీవు మాత్రము న్యాయస్థుడివే, నీవు సత్యముగానే ప్రవర్తించేటివి. ఆయన సత్యముగా ప్రవర్తించే దేవుడు. ఉదయకాలం ఈ మాట ద్వారా దేవుడు మనలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సత్యముగా ప్రవర్తించేవాడు. ఒకవేళ మనకు శ్రమ వచ్చిందా, ఆయన అన్యాయస్తుడు కాదు. ఒకవేళ ఆయన సత్యముగానే ప్రవర్తిస్తాడు. ఆయనలో అసత్యం అనేది ఏమీ లేదు. సత్యమునకు కర్త ఆయన. ఆయన పేరే సత్యవంతుడు. ఆయన మార్గమే సత్యం. ఆయన మాటలే సత్యం. ఆయన వాక్యమే సత్యం. ఆయన ఈ భూలోకానికి రావటమే సత్యం. ఆయన చెప్పింది ప్రతిదీ సత్యం. ఆయనలో అసత్యమేమీ లేదు. అసత్యములో ఉన్న మనల్ని సత్యములోకి నడిపించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కానీ అసత్యము జరుగుతున్న మధ్యలో ఆయన జీవించాడు. కానీ అసత్యం జరుగుతున్న దాంట్లో సత్యవంతుడుగా ఆయన ఉన్నాడు. కానీ ఆయనలో మాత్రం అసత్యం అనేది, అబద్ధం అనేది ఏమాత్రము లేదు. అదే ఇక్కడ భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మా మీదకు వచ్చిన శ్రమలన్నిటినీ మేము చూడగా నీవు మాత్రం న్యాయస్థుడివే, నీవు సత్యముగానే ప్రవర్తించితివి, కానీ మేము దుర్మార్గులమైతిమి. మన దేవుడు సత్యముగా ప్రవర్తించే దేవుడు, అసత్యంగా ప్రవర్తించే దేవుడు కాదు. వాళ్ళ ప్రవర్తన బాలేదండి అని మనము మన వ్యక్తిగత జీవితాల్లో కొంతమంది మనుషులను చూసి ఈ విధంగా చెప్తూ ఉంటాం. వాడి ప్రవర్తన బాలేదు, ఆమె ప్రవర్తన బాగలేదు, నీ ప్రవర్తన బాలేదు. కొంతమంది పెద్దవాళ్ళు హెచ్చరిస్తూ ఉంటారు, ఏ నీ ప్రవర్తన బాలేదు, సరి చేసుకో అని. లేదంటే కొంతమంది చెప్తుంటారు నీ ప్రవర్తన జాగ్రత్తగా అని. బైబిల్ గ్రంథంలో కూడా ప్రవర్తన గురించి చాలా మాటలు ఉన్నాయి. ముఖ్యంగా నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునము. మనమైతే మన ప్రవర్తనలో చాలా మార్పులు వస్తుంటాయి, కానీ ఆయన సత్యముగానే ప్రవర్తించే దేవుడు. అట్లి సత్యముగానే ప్రవర్తించే దేవుణ్ణి మనం దేవుడిగా కలిగి ఉన్నందుకు మనం ఎంత ధన్యులం.
మనం ఏ విధంగా ఆయన మన పట్ల చేసిన దాన్ని మనం మేలుగా ఆయనకి మనం కృతజ్ఞత చెల్లించగలం? ఆయన సత్యవంతుడు. సత్యంగా ప్రవర్తించే దేవుణ్ణి మనం దేవుడిగా కలిగి ఉన్నందుకు ఈ ఉదయకాలమందు ఈ అనుదిన కార్యక్రమములో ఈ మాటను ద్వారా దేవుడు మనల్ని జ్ఞాపకం చేస్తున్న విధానాన్ని బట్టి ఆ మాటను మన మనసుల్లో పెట్టుకొని సత్యవంతుడైన దేవుణ్ణి మనం స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములనైనా. అవునైనా మాకు కలిగిన శ్రమలన్నిటినీ మేము చూస్తే నీవు మాత్రం న్యాయవంతుడివే, సత్యముగానే ప్రవర్తించితివి. కానీ మేము మాత్రం దుర్మార్గులం నాయనా. సత్య ప్రవర్తన కలిగిన దేవుణ్ణి మా జీవితాల్లో కూడా సత్యముతో నింపి సత్య మార్గంలో సత్య ప్రవర్తనలో మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.